కృత్రిమమేధలో విప్లవాత్మక మార్పులకు భారత సంస్థలు సన్నద్ధమవుతున్నాయి. భూమిపై ఉన్న డేటా సెంటర్లకే పరిమితం కాకుండా ఏకంగా అంతరిక్షంలో ఏఐ డేటా సెంటర్ ఏర్పాటుకు దేశీయ deep tech cloud platform Neev cloud సన్నాహాలు చేస్తోంది. దిల్లీలో నిర్వహించిన ఏఐ సమ్మిట్ వేదికగా నీవ్ క్లౌడ్ కీలక ప్రకటన చేసింది.
అంతరిక్షంలో భారత తొలి ఏఐ డేటా సెంటర్ ఏర్పాటుకు అడుగులు పడుతున్నాయి. భారతదేశపు మొట్టమొదటి స్వదేశీ ఏఐ డేటా సెంటర్ మాడ్యూల్ను లో ఎర్త్ ఆర్బిట్లో ప్రయోగించేందుకు ప్రైవేట్ స్పేస్ అంకుర సంస్థ అగ్నికుల్ కాస్మోస్తో నీవ్ క్లౌడ్ భాగస్వామ్యం కుదుర్చుకుంది. ఈ ఏడాది చివరి నాటికే పైలట్ ప్రాజెక్టులో భాగంగా దీన్ని ప్రయోగించాలని లక్ష్యంగా పెట్టుకుంది. భారతదేశ ఏఐ కంప్యూటింగ్ సామర్థ్యాలను సురక్షితంగా ఉంచే దీర్ఘకాలిక దృష్టితోనే ఈ అడుగు వేసినట్లు నీవ్ క్లౌడ్ వ్యవస్థాపకుడు సీఈఓ నరేంద్ర సేన్ తెలిపారు. అంతరిక్షంలో కేవలం ఒక డేటా సెంటర్ను మాత్రమే నిర్మించడం లేదని, పూర్తిగా కొత్తదైన ఆర్బిటల్ ఇన్ఫరెన్సింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ను నిర్మిస్తున్నట్లు చెప్పారు. భారత్లో ఏఐ వినియోగం పెరిగే కొద్దీ కోట్లాది మంది యూజర్లకు సేవలందించాల్సి ఉంటుందని, అప్పుడు డేటా సెంటర్లపై విపరీతమైన భారం పడుతుందని ఆయన అంచనా వేశారు. ఆ డిమాండ్ను తట్టుకోవడానికి ఇలాంటి భారీ మౌలిక సదుపాయాల విస్తరణ అత్యవసరమని నరేంద్ర సేన్ పేర్కొన్నారు. ఏఐ మోడల్స్ కు శిక్షణ ఇచ్చే భారీ కార్యకలాపాలను భూమిపైనే నిర్వహిస్తామని నరేంద్ర సేన్ స్పష్టం చేశారు. ఇందుకోసం మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర వంటి విద్యుత్ మిగులు రాష్ట్రాల్లో భారీ ఇన్లాండ్ డేటా సెంటర్లను నిర్మిస్తున్నట్లు తెలిపారు. మోడల్ శిక్షణ కోసం ఇతర రాష్ట్రాలతోనూ చర్చలు జరుపుతున్నామన్నారు. అయితే అంతరిక్షంలో ప్రయోగించే సిస్టమ్స్ ప్రధానంగా ఇన్ఫరెన్స్ టాస్క్ల, అంటే యూజర్ అడిగిన వెంటనే ఏఐ మోడల్ తన డేటాబేస్ నుంచి అత్యంత వేగంగా సమాధానం వెతికి ఇవ్వడం కోసం మాత్రమే పనిచేస్తాయని ఆయన స్పష్టం చేశారు. అంతరిక్షంలో ఏర్పాటు చేసే ఈ ప్లాట్ఫామ్ను ఆర్బిటల్ ఎడ్జ్ లేయర్గా డిజైన్ చేస్తున్నట్లు Neev cloud chief AI officer Vijay Kumar Nadar చెప్పారు. దీని ద్వారా ఎలాంటి జాప్యం లేకుండా వేగంగా ఏఐ స్పందనలు అందుతాయన్నారు. కోర్ డేటా ప్రాసెసింగ్ అంతా గ్రౌండ్ స్టేషన్లోనే జరుగుతుందని చెప్పారు. అంతరిక్షంలో ఉండే హార్డ్వేర్ రేడియేషన్ను తట్టుకునేలా, ఎక్కువ కాలం పాటు నిలకడగా పనిచేసేలా డిజైన్ చేస్తున్నట్టు తెలిపారు. స్వదేశీ రాకెట్ ప్రయోగ సామర్థ్యాన్ని, ఏఐ మౌలిక సదుపాయాల అభివృద్ధిని ఏకతాటిపైకి తెస్తున్న ఈ ప్రయోగం అంతరిక్ష ఆధారిత కంప్యూటింగ్ రంగంలో భారతదేశాన్ని గ్లోబల్ లీడర్గా నిలపనుందని నిపుణులు భావిస్తున్నారు.